అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఈ వీడియోలో Vijayawada satyanarayapuram ఏరియాకి దగ్గరలో, అట్లాగే మెయిన్ రోడ్కి ఆటో సర్వీస్ బస్ స్టాప్కి దగ్గరలో కూడా ఉన్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది టోటల్గా 5 ఫ్లోర్లు ఉంటుంది. ఫ్లోర్కి 2 చొప్పున 10 ఫ్లాట్లు. తూర్పు ఫేస్లో ఫ్లాట్ని మీకు రెఫరెన్స్ కోసం చూపిస్తున్నానండి. ఈ ఫ్లాట్ అయితే రెడీ చేశారు. ఇది సేమ్ ఇదే రీతిగా మీకు పైన ఫ్లోర్స్లో ఫ్లాట్స్ సేల్కి పెట్టారు. రెడీ అయిపోయిన ఒక ఫ్లాట్ని మీకు రెఫరెన్స్ కోసం చూపిస్తున్నానండి. ఇదంతా డైనింగు, అట్లాగే సపరేట్ డైనింగ్ ఇచ్చారు, పూజ గది, ఓపెన్ కిచెన్ అండి. టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చి మనకి 1100 SFT అండి. ప్లింత్ ఏరియా 850 వస్తుంది. కింద ల్యాండ్ వచ్చేటప్పటికి 28 గజాల ల్యాండ్ అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ తలుపు దగ్గర ఉన్నది వాష్ ఏరియా అండి. అటు చూసారు కదా డైనింగు, మంచి కలర్ కాంబినేషన్ అండి. కబోర్డ్స్ కానీ, కింద ఫ్లోర్ టైల్స్ కానీ, వాల్ పెయింట్స్ కానీ ఎక్సలెంట్గా ఉంది. చాలా డీసెంట్గా రెడీ అయితే చేశారు. సేమ్ ప్యాటర్న్లో మీకు పైన ఫ్లాట్స్ కూడా రెడీ అవుతున్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షను, సెంటర్కి అన్ని ఎమ్యూనిటీస్కి, అంటే I mean hospitals, bus stop, super మార్కెట్స్కి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఫ్లాట్ కోసం చూసే వాళ్ళకి పర్ఫెక్ట్ చాయిస్ అండి ఈ ఫ్లాట్. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చి మనకి 70 లక్షలు చెప్తున్నారు. కొంచెం రేట్ మాట్లాడుకునే అవకాశం ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి రోడ్ సైడ్ బాల్కనీ వస్తుంది. ఈ ఫ్లాట్ గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నంబర్కి కాల్ చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇట్లాగే ప్రతిరోజు మేము ప్రాపర్టీకి వీడియోస్ పెడుతుంటాం కాబట్టి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you very much.